పుణ్యకాలంలో గురువుకు ఉన్న స్థానాన్ని నేటి కాలంలో గురువుకు ఆపాదించుకుంటే సినిమాలలో వచ్చిన కామెడీ సీన్స్ చూసి గురువు ఇలాగే ఉంటారని అనుకుంటూ పిల్లలు భ్రమలో పడిపోతున్నారని ప్రిన్సిపల్ హరిణా పవన్ అన్నారు. శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో వ్యాస పౌర్ణమి పర్వదినాన్ని విద్యార్థుల చేత ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో గోరింటాకు విశిష్టతను తెలిపి చిన్నారుల చేతులకి గోరింటాకును అలంకరించారు.
గోరింటాకుని ప్రతి ఆడపిల్ల చేతికి పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే కొత్త నీరు వచ్చేటువంటి సమయం కాబట్టి చర్మ వ్యాధులు ఎక్కువగా ప్రబలుతాయి. ఆ చర్మ వ్యాధుల నుండి రక్షించడానికి ఆడపిల్లలు ఎక్కువగా నీటితో ఉంటారు కాబట్టి, నీటికి సంబంధించినటువంటి పనులు చేస్తారు కాబట్టి గోరింటాకుని వాళ్ళ చేతులకి అలంకరించడం సాంప్రదాయంగా మారింది. అంతేకాకుండా శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలన్నీ కూడా సాంప్రదాయమైనటువంటి పండగలకి ప్రాముఖ్యతనిస్తూ వాటి యొక్క వైశిష్టాన్ని అందరికీ తెలియజెప్పడం మా ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు మా పాఠశాలలో చిన్న